నమస్కారం.
వరుణ్ గారు, వరుణ్ గారు అని పిలిచే ముందర జయప్రకాష్ గారుగా మాకు తెలుసు మీరు.
మీకు కూడా అలాని.
Because as a హోస్ట్గా మీరు కూడా మీ కెరియర్ స్టార్ట్ చేశారు.
Yeah,
యాంకరింగే మీ profession first.
that's true.
I'm very happy about this. అంటే ఒక యాంకర్ కమ్ యాక్టర్తో నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
Thank you.
చాలా హిట్ ప్రోగ్రామ్స్, లైక్ అంటే జెమినీలో మంచి మంచి ప్రోగ్రామ్స్ కదా. అందరికీ ఈయన ఎక్కడ గుర్తొస్తారు అంటే చెప్పుకోండి చూద్దాం, హే చెప్పుకోండి చూద్దాం అని చెప్పేసి ఒక సాంగ్తో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది.
Yeah, that was my very first.
మీన్ అంటే ఒక నంబర్తో అది స్టార్ట్ అయ్యి లైక్ అంటే ఒక గిఫ్ట్ వచ్చేసేసి బాగుంటది కదా ప్రోగ్రామ్ అది.
చాలా మంచి ప్రోగ్రామ్. It is very successful program.
చాలా మంచి ప్రోగ్రామ్. మీరే హోస్ట్ చేసేవాళ్ళు ఆ ప్రోగ్రామ్.
నేను, కవిత, we hosted together. జెమినీలో ఎయిర్ అయ్యేది. చాలా సిరీస్ వెళ్ళిందండి. I just don't remember how many series. నేను చేశాను.
చాలా ఇయర్స్ నడిచింది అది.
తర్వాత Vinod Bala did the program later on. Continuation నేనేంటంటే ఇంకా ఆ తర్వాత I was hosting Post Box number 1562.
మీరు రఘు కుంచే గారు కలిపి చేశారు కదా.
Raghu కొంచెం కలిపి కాదు, me and Shweta were doing it. Raghu and Shweta were doing it actually. Shweta was,
Simultaneous గా అవుతూ ఉండేదా మీరు రఘు గారు అలాగా?
yeah, కామన్గా whoever is available or the timings and all.
Okay. నాకు ఆ ప్రోగ్రామ్ మీరు అండ్ రఘు గారు చేసినట్లు గుర్తు. అంటే అప్పుడు నేను చాలా చిన్నదాన్ని, సో అందుకే సరిగ్గా గుర్తులేదు.
<laughs> మీరు చిన్నవాళ్ళని చెప్పి మమ్మల్ని పెద్దవాళ్ళు చేయమాకండి.
ఏ అస్సలు అలా ఏం లేదు.
<laughs>
అండ్ పోస్ట్ బాక్స్ అదొక ప్రోగ్రాము. అండ్ చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ జెమినీలో మీవి వండర్ఫుల్ ప్రోగ్రామ్స్ కదా.
యా, అది కాకుండా I mean, I can say I been more popular with top movies అని చెప్పి జెమినీలోనే ఎవ్రీ సండే వచ్చేది. That was one of the big hittest program. నేను తర్వాత కూడా అడిగాను, why don't you do అంటని. ఇప్పుడు ఎవరు చూస్తారండి అని ఏదో అన్నారు వాళ్ళు. So I just left it.
భలే ప్రోగ్రామ్స్ అండి. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే అబ్బా భలే ఉండేవి కదా అని చెప్పేసి అనిపిస్తుంది.
True.
చెప్పుకొని చూద్దాం అయితే నా ఫేవరెట్ ప్రోగ్రామ్ అది. చాలా డేస్ గిఫ్ట్లు వచ్చేస్తాయి కదా మాకు లేడీస్, మేము గిఫ్ట్లు అంటే చాలా అట్రాక్ట్ అవుతాం కదా.
గిఫ్ట్లు వచ్చేస్తాయి కదా అని గిఫ్ట్లు అది వెరీ ట్రూ. అది నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే we did on ఇప్పుడు స్టేజ్ ఇక్కడ మన సెట్స్లో కాకుండా లేటర్ ఆన్ ఆన్ డయాస్ అలా స్టేజెస్ మీద ఊళ్ళెళ్ళి కూడా చేశారు.
ఎగ్జాక్ట్లీ. మాది కృష్ణా డిస్టిక్లో ఒక విలేజ్, విలేజ్ కాదు ఒక టౌన్ మాది కృష్ణా డిస్టిక్లో. మా టౌన్కి వచ్చి మా ఇంటి పక్కనే ఒక ప్లేస్ ఉండేది, ఖాళీ ప్లేస్, ఒక యాడ్ అని చెప్పేసి. అందులో సుమనశ్రీ గారని ఒక యాంకర్ ఉండేవారు.
యా, కలిసి చేసాము.
ఆవిడ వీళ్ళు వచ్చేసేసి యా ప్రోగ్రామ్ చేస్తే నాకు అనిపించింది అంటే మీరందరూ అప్పుడు జనాల్లోకి వచ్చేవాళ్ళు, వచ్చి చేసే ప్రోగ్రామ్ని ఇంకా ప్రోగ్రామ్కి పబ్లిసిటీ చాలా ఎక్కువ ఉండేది.
అవును. If I remember, I think that is the very first program మనకు అసలు తెలుగు ఛానల్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత that was the very first program which went into the audience actually. ఇలా చెప్పుకొని చూద్దాం, ఆడియన్స్లోకి వెళ్ళి చేసిన ప్రోగ్రామ్ వెరీ బిగ్ హిట్ అండి.
చెప్పుకొని చూద్దాం. అవును, చెప్పుకొని చూద్దాం. అసలు అది చాలా హిట్ ప్రోగ్రామ్ కదా అప్పట్లో. దాని పేరు మీద మూవీ కూడా తీశారు అప్పట్లో, అండ్ సీరియల్ తీశారు.
That's right.
మంచి మంచి అంటే ఒక కాన్సెప్ట్ అది ఎవరు డిజైన్ చేశారో తెలియదు కానీ అది చెప్పుకొని చూద్దాం అనేది.
I think it was there in other channels as well. మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందా, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందా తెలియదు, కానీ it was there in other channels as well.
But really wonderful program. And మీరు చేసిన ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని మీరు జెమినీకే చేశారు కదా?
ఎస్ అండి.
జెమినీ కిడ్ ఇక్కడ.
Gemini. <laughs>
So జెమినీకే చేశారు.
One of my, I mean, I can say supporter ఆ టైంలో who brought me to acting was GK Mohan అండి.
GK Mohan గారు.
He introduced me.
మా ఆఫీస్ ఎదురుగానే జెమినీ డెన్ ఉంటది. జెమినీ డెన్ ఆపోజిట్ లోనే మా ఆఫీస్ ఉంటది.
<laughs> Okay, he was the one who introduced me to the acting line.
<laughs> Yes. Yes. ఎంతమంది Career ఇచ్చిందండి జెమినీ టీవీ నిజంగానే.
Later on I continued. చాలా మందికి అండి. మీన్ మీ కొంచెం రఘు, ఆ టైంలో Suma was doing, Anitha was there, Jhansi was there. ఆ time I can say like we were the beginners యాంకరింగ్కి అప్పుడు. Later on lot of number of good people have come.
So చాలా మంది అంటే లైక్ జెమినీలో అనుపమ గారు కానివ్వండి, కొత్త Yes.
భార్గవి కానీ, శిల్పా చక్రవర్తి కానీ, అనుపమ కానీ, like even Sumanasri also later on she's come.
అంటే మంచి మంచి ప్రోగ్రామ్స్ వచ్చేవి. సండే వస్తే ఆట కావాలా పాట కావాలా అని చెప్పేసేసి.
ఇప్పుడు టూ మచ్ అయిపోయినండి.
ఆ?
ఇప్పుడు టూ మచ్ అయిపోయింది. అప్పుడు సరదా ఏంటి, ఇప్పుడు అనిపించట్లా ఆ సరదా.
ఇప్పుడు లేదు లేదు, అప్పుడు సంగతే చెప్తున్నాను. మీరు చేసే టైంలోనే సండే వచ్చిందంటే ఒక ఎంటర్టైన్మెంట్, వీకెండ్స్ వచ్చేసరికి మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తూ ఉండేవి. ఆ ప్రోగ్రామ్స్ అన్ని we missed a lot అండి. రైట్ now ఆ ప్రోగ్రామ్స్ లేవు ఇప్పుడు.
మీరు అంటుంటే నాకు అనిపిస్తాను నిజంగా ఒకసారి తలుచుకుంటున్నాను తప్ప I never went back and saw those actually. ఇప్పుడు మీరు అంటుంటే I just feel like I should watch them back అన్న ఒక ఫీలింగ్ అనిపించింది నాకు కూడా. ఇప్పుడు ఇన్ని ప్రోగ్రామ్స్ వస్తున్నాయి ఏంటో అన్ఇంట్రెస్టెడ్గా ఎవరిని చూస్తుంటా అని చెప్పి 10 నిమిషాలు చూడటం, మళ్ళీ ఏదో పనిలోకి వెళ్ళిపోవటం తప్ప in specific to be frank ఎక్కువగా నేనైతే చూడలేకపోతున్నా.
అంటే ఇప్పుడు అంతా ఏంటంటే కంటెంట్, ఇప్పుడు కంటెంట్ అంతా కామెడీ కంటెంట్ అయింది.
ఆ ఇంట్రెస్ట్ అనిపించట్లే, కంటెంట్ బేస్డ్ అని కాదు కానీ.
ఆ కామెడీలోనే ఏంటంటే అంతా బాగుంది అనుకుంటే అక్కడక్కడ కొన్ని రా టాక్స్ ఉంటున్నాయి, కొన్ని వల్గారిటీ ఉంటుంది. ఇవన్నీ ఉండేసరికి ఏంటంటే ఫ్యామిలీతో కంఫర్టబుల్గా కూర్చొని చూడలేని కొన్ని ప్రోగ్రామ్స్ అవుతున్నాయి.
Yes, very true.
And మీరు ఏవైతే ప్రోగ్రామ్స్ చేశారో, మీరు ఇన్ the sense మీ టైంలో యాంకర్స్ ఏవైతే ప్రోగ్రామ్స్ చేశారో అవన్నీ కూడా నేను, మా ఫాదర్, మా మదర్, మా సిస్టర్స్ మేమందరం కూర్చొని చేసి మేము గెస్ చేసేవాళ్ళం.
అవునండి, వెరీ ట్రూ అండి.
ఆ ప్రైజెస్ అంతా కూడా గెస్ చేసి హే కరెక్ట్గా చెప్పాం మనం కూడా అని.
అవును,
మాకు అప్పుడు ఒక ల్యాండ్ లైన్ ఉండేది.
ఆ ఇన్వాల్వ్మెంట్ ఒకటి ఉంది. అంటే కాన్సెప్ట్ ఏదంటున్నా, the concept is always an involved thing.
యా.
అది అప్పుడు ఆ పర్టికులర్ ప్రోగ్రామ్ అయితే
మాకు అప్పుడు మొబైల్స్ లేవు. We have only landline at home. So మేము ట్రై చేస్తూ ఉంటే అది బిజీ వస్తూ ఉండి ఒకసారి కాల్ కనెక్ట్ అయ్యి ఒకసారి కనెక్ట్ అవ్వక హైదరాబాద్ కనేసరికి ఎస్టీడీ పడుతుంది.
కర్ణాటక.
ఇవన్నీ సంథింగ్ అంటే ఆ డేస్ అన్ని రిమెంబర్ చేసుకుంటే ఇప్పుడు అబ్బా అసలు ఇప్పుడు ఏదో చిన్న సెల్ ఫోన్ వచ్చి ప్రపంచం మొత్తం చేతిలోకి వచ్చేసింది.
<laughs> రైట్ రైట్.
కానీ
ప్రపంచం చేతిలో కింద నిజంగా చెప్పండి, ఎంటర్టైన్మెంట్ అంటారు సార్, అది మిస్ అయిపోయిందండి.
ఎంటర్టైన్మెంట్ అదే ఇప్పుడు ఒక సండే కూర్చొని పేరెంట్స్ తోటి మధ్యాహ్నం గబగబా భోంచేసేసి కూర్చొని ఆ ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేస్తూ అందరం ఆ ఫోన్ పట్టుకొని కొట్టుకొని అదంతా we missed a lot that.
ఒక చోట కూర్చోండి, whatever be it, we used to sit there. అంటే అందరం కలిసి ఒక చోట కూర్చొని చూడటం అనేది మాత్రం గ్యారంటీ ఉండేది.
Yes.
ఇప్పుడు మీ చేతిలో ఫోన్ ఉంది, మీ అబ్బాయి చేతిలో ఫోన్ ఉంది. I mean sorry, I okay, అదే అన్న, that way everyone has their own kind of entertainment.
Married పాప.
అలా డిస్ట్రిబ్యూట్ అయిపోయి కూర్చుంటున్నారు. సో that is definitely ప్రపంచం చేతిలోకి వచ్చింది అంటమే కానీ మనుషులు దూరం అయిపోయారు.
యా, ఎగ్జాక్ట్లీ.
బాగా.
మేమైతే చాలా మిస్ అవుతున్నాం సార్. మళ్ళీ అలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా వస్తే మటుకు చాలా బాగుంటుంది.
అది ఛానల్స్ చేతిలో ఉంది.
ఛానల్స్ చేతిలో ఉంది. Yes.
They are based on only TRPs, so they just look into the concept.
Yes.
They feel they get the TRP, they will definitely do it.
కానీ మిమ్మల్ని చూసేసరికి నాకు ఆ ప్రోగ్రామ్స్ తో పాటు ఆ డేస్ అన్ని కూడా ఒకసారి అలా కళ్ళ ముందుకు వచ్చేసి వెళ్ళిపోయాయి.
మీరు నన్ను చాలా, I mean, really I'm also getting little emotional, ఎందుకంటే really we had fun and all of us together we used to meet regular.
<laughs>
యాక్చువల్గా ఏంటంటే యాంకర్స్ మేము అందరం కూడా మంత్లీ అనో 2 మంత్స్కి ఒకసారి ఎప్పుడన్నా ఒకసారి అందరం కలిసేవాళ్ళం. ఇప్పుడు I don't know it's busy busy life అని చెప్పి మనం అంటున్నాం తప్ప, are we really that busy that we can meet people అనిపిస్తుంది.
బిజీ లైఫ్. రిలాక్సేషన్ కావాలి అంటే ఏదైనా ఒక ఫ్యామిలీతో ఒక చిన్న ప్లేస్కి వెళ్ళి ఆ వీకెండ్ రిలాక్స్ అయిపోయి ఇంటికి రావడం వరకే తెలుసు. అప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు రిలాక్సేషన్ కావాలి అంటే?
అపార్ట్ ఫ్రమ్ చిన్న నేను apart from being with the family or whatever, ఇది కాకుండా యాంకర్స్ మేము కలిసే
అదే యాంకర్స్ తోనే నేను అంటున్నాను. యాంకర్స్
అంటే వేరే ఎక్కడ కాదండి, we used ఒక ఇంట్లోనే. ఇప్పుడు బయట పార్టీ హాల్స్ అట్లా కూడా కాదు. We used to meet at one particular place. ఎట్లా అంటే ఒకళ్ళ ఇంట్లో ఒకసారి, శ్వేత వాళ్ళ ఇంట్లో, ఇంకోసారి ఝాన్సీ వాళ్ళ దగ్గర, అట్లా someone used to host, we used to meet. అలా కపుల్ ఆఫ్ టైం జరిగింది. లేటర్ ఆన్ చెప్తా కదా, పిల్లలు పెద్ద వాళ్ళు అయ్యి ఒక స్టేజెస్కి వెళ్ళి అంతా బిజీ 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 లైఫ్ అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో కలిసినప్పుడు ఎలా ఉన్నావు అని చెప్పి ఒక ఎందుకంటే నేను రీసెంట్గా కూడా అనితని కలిసినప్పుడు అంటుంది, హే వరుణ్ ఎలా ఉన్నావు అని. అంటే the excitement in her face అట్లా అనమాట.
Phones.
ఇప్పుడు ఝాన్సీని కలిసినప్పుడు కానీ సుమా, వేరెవర్ we meet ఇమ్మీడియట్లో మా ఫేస్లో ఒక చిన్న ఎక్సైట్మెంట్ ఉందండి.
మేబీ మేబీ మీ అందరు బాండ్ వేరే కదా.
I definitely feel that even today. Even today I feel that we had really good bond. Later on ఇప్పుడు చాలా మంది వస్తున్నారు యాంకర్స్, they are meeting అండి. ఎందుకంటే అవన్నీ కూడా మీకు యూట్యూబ్లో చూస్తున్నాను, they are meeting.
లేదు సార్, I tell you, మేము కూడా ఫ్రెండ్స్ ఉంటాం యాంకర్స్. కానీ మా మీట్స్ ఎంతవరకు ఎలా ఉంటాయంటే, ఏదైనా ఒక యాంకర్స్ మీట్లో కలిసినప్పుడు, లేకపోతే ఒక ప్రెస్ మీట్లో కలిసినప్పుడు, ఒక మూవీ ప్రమోషన్లో కలిసినప్పుడు హాయ్ చెప్పుకోవడం. మహా అయితే ఎప్పుడైనా ఒక రెస్టారెంట్లో ఒక చిన్న get together only for 1-2 hours. అప్పుడు కూడా మేము అందరం ఫోన్స్లోనే ఉంటాము. వాట్సాప్ ఏంటి, ఇన్స్టాలో ఏం రీల్ అప్లోడ్ చేద్దాము అంటే, అప్పుడు మీకు మొబైల్స్ కూడా లేకపోయి ఉండొచ్చేమో నాకు తెలిసి.
లేదండి, లేవు.
లేవు కదా.
It took some time for mobile and all.
So maybe మీరు కలిసినప్పుడు maybe land lines through communicate అయ్యి మీరు మీరే మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు మేము ఉన్న కొంచెం క్వాలిటీ టైంని కూడా
Fine. పంక్చువాలిటీ ఉండేదండి అప్పుడు. పంక్చువాలిటీ ఉండేది అప్పుడు.
Yeah!
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఒక చాటుకి వెళ్తున్నాం అని చెబితే అక్కడ ఏదో ఒక నెంబర్ ఉంటుంది జనరల్ ల్యాండ్ లైన్స్.
ఎగ్జాక్ట్‌లీ, పంక్చువాలిటీ.
సో ఆ నెంబర్ మనం ఇప్పుడు ఇంటికి ఫోన్ చేసి చెప్తాం, నేను పలానా చాటున్నాను, ఇక్కడ ఈ నెంబర్ ఉంటుందని. సో ఒక టైమింగ్ ఉండేది, ఎక్కడికి వెళ్తున్నాం అని తెలిసేది. సో మన కోసం ఎవరింటికి వచ్చినా సరే they can communicate back to us.
ఆ!
ఇప్పుడుంది ఫోన్ ఉంది కానీ చెప్పి ఎక్కడికి వెళ్తున్నాం కూడా ఎవరికి ఏం చెప్పట్లే మనం.
యెస్.
అవసరమైతే ఫోన్ చేయి. Even me Mann, it's not about జనరేషన్, ఇప్పుడు జనరేషన్ కాదు, I myself also కరెక్ట్గా లేమేమో అన్న ఫీలింగ్ నాకు కూడా వస్తుంటుంది ఇప్పుడు.
మేబీ సార్, అంటే మీరు చేసిన ఎంజాయ్మెంట్ ఇప్పుడు నిజంగానే జరగట్లేదు. What we are doing
ఈ మాట మా అబ్బాయితో అంటే, "మీ టైంలో మీరు చేస్తారు, మా టైంలో మేము చేస్తాం" అని చెప్పి అంటుంటాడు.
<laughs> We don't have quality time, sir. Right now we don't have really quality time. ఉన్న కాస్త టైంని కూడా మేము we just అంటే అదంతా కూడా మేము మొబైల్ పైన ఇన్వెస్ట్ చేస్తున్నాం ఆ ఉన్న కాస్త టైంని.
యా, వెరీ ట్రూ అండి.
ఎస్.
అంటే
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.